నమస్కారం నేను స్వాగతం నా పేరు 우షా ముందుగా ముఖ్య అంశాలు జిల్లా అధోని నియోజకవర్గంలో గురువారం రేషన్ గోడౌన్లను తనిఖీ చేసి హామీల కష్టాలు తెలుసుకున్నారు అధికారులు పాలన పాటించకపోతే కఠిన చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని ఎమ్మెల్యే పార్థసారథి అధికారులకు ఆదేశించారు మీరు షాపుల చేర్చేటువంటి ఈ ఇక్కడ నేను గోడౌన్లోనే ఉన్నానమ్మా గోడౌన్లో తగినంత స్పేస్ నాకు కనపడతా ఉంది స్పేస్ ఇష్యూ ఇక్కడ లేదమ్మా హమాలీలు ఉన్నారు వాళ్ళు ఇబ్బంది ఏమి లేదు లేందంటూ ఏంటంటే మీ మేనేజరే లేడు ఇక్కడ ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నాడో ఏం పేరు ఆయన పేరు రవీంద్రనాథ్ రెడ్డి గారు లేరమ్మా ఆయన మీద వెంటనే మీరు సస్పెండ్ చేయండి ఓకే ఎందుకంటే ఆయన లేకుండా ఒక మూట లోపలికి ఎలా వస్తుంది బయటికి ఎలా వస్తుంది తాళం తీయ్యాల్సింది ఆయన తాళం వేయాల్సిందే ఆయన అవునా మరి ఆయన లేకుండా ఇంత తతంగం ఎలా చేస్తుమా ఒక ఆడబిడ్డ ఆమె ఎవరో ఒక ఆపరేటర్ ఇంత మొత్తాన్ని ఇంత సరుకుల్ని ఒక లారీలోంచి ఇంకో లారీ తొలగించడం డేటా ఎంట్రీ చేసుకోవడం హమాలను మేనేజ్ చేయడం ఎక్కడేమో ఏదైనా జరిగితే ఆ అమ్మాయిని మెడకు చుట్టుకోదా వచ్చే మీరు మీరు కనుక్కోవడం కాదు ఎవరైతే ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నారో అతన్ని సస్పెండ్ చేయండి వెంటనే ఓకే అది వెంటనే చేయండి రే రెండోది ఏంటి మీరు సరుకులు చేర్చే వరకు మీరు బాగానే చెప్పినారు సరుకులు చేర్చడం వరకు ఓకే నాకు ఇబ్బంది ఏమీ లేదు రెండవ మాఫియాని నేను ఇంకో మీరు చెప్పినట్టుగా విజిలెన్స్ వాళ్ళతో మాట్లాడి హ్యాండిల్ చేస్తానండి కానీ దీంట్లో అవకతవకలు అనేవి ఏవైతే వస్తున్నాయో అవి లేకుండా చూడండి ఇక్కడ దించి కాటా వేసి వేస్తే కాన్ఫిడెన్స్ వస్తుంది రేపు రేషన్ షాప్ డీలర్ నేను పిలిచిన మా అప్పుడు ఏం చేస్తారు మాకే తక్కువ వస్తా ఉంది సార్ సరుకు అనే పరిస్థితి రాకూడదు కదమ్మా మీరు ఆఫీసర్ కాబట్టి మీరు అలా చెప్పి ఉండకపోవచ్చు లేదా భయానికి చెప్పి ఉండకపోవచ్చు నా దగ్గరికి వచ్చిన డీలర్లంతా కూడా సార్ మాకు ఇచ్చే తక్కువ ఇస్తున్నారు సార్ అని చెప్పిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి దయచేసి రెండోది ఈ సంస్కృతి ఏదైతే ఉందో లారీ టు లారీ పంపించడం అనే సంస్కృతి ఏదైతే ఉందో అది అవినీతికి దారి తీసేటువంటి ఒక ప్రాసెస్ కాబట్టి మనం ఎవరికి అవకాశం ఇవ్వకూడదు మీరు నిజాయితీగా చేసినా నేను నిజాయితీగా చేసినా నిజాయితీగా కనిపించాలి కూడా ఓన్లీ మనం చేసామంటే కూడా సరిపోతుంది అది కనిపించాలి కూడా కదమ్మా మీరు మీరు ఆదోని వరకు మిగతా నియోజకవర్గాలు ఎలా చేస్తారు నేను అడగను ఆదోని వరకు ఆ ప్రొసీజర్ని ఆపండి తప్పనిసరిగా దిగాలి ఇక్కడ ఇవ్వాలి మళ్ళీ వెళ్ళాలి అలాగే నమస్తే